Hi friends, welcome back to our channel INB jobs info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖలో ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతూ మరో కొత్త నోటిఫికేషన్ విడుదల కావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా ఫార్మసీ ఆఫీసర్ అనే ఉద్యోగాల భర్తీ కోసం అర్హత కలిగిన వారి నుంచి దరఖాస్తులు కోరుతున్నారు. నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు ఉండవలసిన అర్హతలు ఏమిటి, ఎలా ఎంపిక చేస్తారు, జీతము ఎంత ఇస్తారు, అలాగే ఈ ఉద్యోగాలకు ఎప్పటి నుంచి ఎప్పటిలోపు ఎక్కడ అప్లికేషన్ పెట్టుకోవాలి, ఇలాంటి ముఖ్యమైన వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు నేను చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు ఈ ఉద్యోగాలకు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. కంప్లీట్ నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేశాను, అక్కడ క్లిక్ చేసి మీరు డౌన్లోడ్ చేసుకోండి. అలాగే మీరు ఇంతవరకు కూడా మన టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్స్లో జాయిన్ అవ్వకపోతే డిస్క్రిప్షన్లో వాటి లింక్స్ అయితే ప్రొవైడ్ చేశాను, అందులో జాయిన్ అవ్వండి. అందులో జాయిన్ అవ్వడం వల్ల ఇలాంటి చాలా రకాల ఉద్యోగాల సమాచారం అనేది ముందుగా మేము అందులోనే పెడుతున్నాము కాబట్టి మీకు వెంటనే తెలుస్తుంది. ఈ వీడియో చాలామందికి ఉపయోగపడే అవకాశం ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా ఈ వీడియోని షేర్ చేయండి. నేను చేసే వీడియోస్ మీకు ఉపయోగపడుతున్నాయి అనిపించినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ డీటెయిల్స్ అయితే ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాంతీయ సంచాలకులు వైద్య మరియు ఆరోగ్య శాఖ జోన్ 4 నుంచి విడుదల చేయడం జరిగింది. ఈ జోన్ 4కు సంబంధించినటువంటి ఆఫీస్ అనేది కడపలో ఉంది కాబట్టి జోన్ 4కు చెందినటువంటి అభ్యర్థులందరూ కూడా ఈ జాబ్స్కి లోకల్ వాళ్ళు అవుతారు. మిగతా జోన్ వాళ్ళు నాన్ లోకల్ క్యాండిడేట్స్ అయితే అవుతారన్నమాట. సో నోటిఫికేషన్ ద్వారా ఫార్మసీ ఆఫీసర్ అనే ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. మొత్తం 15 పోస్టులు భర్తీ అయితే జరుగుతుంది. ఈ ఉద్యోగాలకు అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఎవరైతే అప్లికేషన్ పెట్టుకోవాలనుకుంటున్నారో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్పై క్లిక్ చేసి అప్లికేషన్ కూడా డౌన్లోడ్ చేసుకోండి. అప్లికేషన్ డౌన్లోడ్ చేసి ఫిల్ చేసిన తర్వాత ఈ జాబ్స్కి మీరు అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. జనవరి 17వ తేదీ సాయంత్రం 5 గంటల లోపు అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాలి. ఎక్కడ అప్లికేషన్ సబ్మిట్ చేయాలంటే కడపలో ఉన్నటువంటి ప్రాంతీయ సంచాలకులు వైద్య మరియు ఆరోగ్య శాఖ కార్యాలయంలో అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన మరికొన్ని వివరాలు అయితే ఇక్కడ మనం చూడొచ్చు. ఈ నోటిఫికేషన్ ఎక్కడి నుంచి రిలీజ్ చేశారనేది మీకు ఆల్రెడీ చెప్పాను. దీనిని మనం Regional Director of Medical and Health Services అని పిలవడం జరుగుతుంది. ఇవి రాష్ట్రంలో 4 ఆఫీసులు అయితే ఉంటాయి, 4 జోన్లలో కూడా. ప్రస్తుతం జోన్ 4 నోటిఫికేషన్ కాబట్టి ఈ జోన్ 4కి సంబంధించినటువంటి ఈ ఆఫీస్ అనేది కడపలో ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళి అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. ఫార్మసీ ఆఫీసర్ అనే ఉద్యోగాలు 15 ఉన్నాయి. డిప్లొమా ఇన్ ఫార్మసీ లేదా బీ ఫార్మసీ పూర్తి చేసిన వాళ్ళు ఈ జాబ్స్కి అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఎంపిక అయితే నెలకు 32,670 రూపాయలు పెర్ మంత్ శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ పోస్టులకు సంబంధించి ఇంకా మరికొన్ని డీటెయిల్స్ అన్నీ కూడా నోటిఫికేషన్లో పేర్కొన్నారు, అవన్నీ కూడా చూద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ జాబ్స్ని కాంట్రాక్ట్ బేసిస్ విధానంలో భర్తీ చేయడం జరుగుతుంది. పోస్టుల ఎంపికలో అన్ని రకాల రిజర్వేషన్స్ని కూడా పాటించడం అయితే జరుగుతుంది. ఈ ఉద్యోగాలకు సంబంధించి ఉండవలసినటువంటి క్వాలిఫికేషన్స్ అనేవి ఆల్రెడీ చెప్పాను. డి ఫార్మసీ లేదా బి ఫార్మసీ పూర్తి చేసి ఉండాలి. ఆంధ్రప్రదేశ్ ఫార్మసీ కౌన్సిల్లో తప్పనిసరిగా రిజిస్టర్డ్ అయి ఉండాలి. వయసు విషయానికి వస్తే గరిష్టంగా 42 సంవత్సరాల వరకు కూడా ఇవ్వడం జరిగింది. ఎవరికి అంటే you're candidates, అంటే అన్రిజర్వ్డ్ కేటగిరీ అభ్యర్థులకు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ అయినట్లయితే 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ కూడా అప్లికబుల్ అవుతుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్ క్యాండిడేట్స్ అయితే 3 ఇయర్స్ వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ అప్లికబుల్ అవుతుంది. డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్ అయితే 10 సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ అయితే వర్తించడం జరుగుతుంది. మ్యాక్సిమం ఏజ్ లిమిట్ అనేది ఏ రిజర్వేషన్ అయినా సరే గరిష్టంగా 52 ఇయర్స్ వరకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఫీజు విషయానికి వచ్చినట్లయితే ఓసీ అభ్యర్థులైనట్లయితే 500 రూపాయలు ఫీజు పే చేయాల్సి ఉంటుంది. SC, ST, BC, physically challenged candidates అయినట్లయితే 300 రూపాయల ఫీజు అనేది చెల్లించాల్సి ఉంటుంది. ఈ ఫీజుని మీరు Regional Director of Medical and Health Services, Kadapa అనే పేరు మీద చెల్లించవచ్చు. అలాగే క్యూఆర్ కోడ్ ద్వారా లేదా యూపీఐ మోడ్లో కూడా పేమెంట్ చేయొచ్చు అని ఇచ్చారు. అయితే ఆ వివరాలు అనేవి మనకి నోటిఫికేషన్లో ఇవ్వలేదు కాబట్టి క్యూఆర్ కోడ్తో పాటుగా యూపీఐ ఐడికి సంబంధించిన వివరాలు అనేవి మీకు ఈ యొక్క ఆఫీస్ దగ్గర లభించే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఈ జాబ్స్కి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా మొత్తం 100 మార్కులకు సెలక్షన్ ఉంటే అందులో 75 మార్కులు అనేవి క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ నుంచి 75% తీసుకోవడం జరుగుతుంది. మరో 10 మార్క్స్ అనేవి ఆ క్వాలిఫికేషన్ కంప్లీట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని సంవత్సరాలు అయితే అన్ని సంవత్సరాలకు ప్రతి సంవత్సరానికి ఒక మార్కు చొప్పున గరిష్టంగా 10 మార్కులు కేటాయించడం జరుగుతుంది. మరో 15% లేదా 15 మార్కులు అనేవి ఆల్రెడీ వర్క్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఆ యొక్క ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అనేది అటాచ్ చేసినట్లయితే యాడ్ చేయడం జరుగుతుంది. ఇక కోవిడ్లో ఎవరైనా సరే 6 మంత్స్ కంటే తక్కువ పనిచేసినట్లయితే వాళ్ళకి వెయిటేజీ మార్క్స్ అనేవి కంప్లీటెడ్ మంత్కి 0.8 మార్క్స్ అయితే యాడ్ చేయడం జరుగుతుందని నోటిఫికేషన్లో మెన్షన్ అయితే చేశారు. ఇక రిక్రూట్మెంట్ ప్రాసెస్కి సంబంధించి ఈ డీటెయిల్స్ అయితే ఇంపార్టెంట్ డీటెయిల్స్ కాబట్టి జాబ్స్కి మీరు అప్లై చేయాలంటే జనవరి 17వ తేదీలోపు అప్లికేషన్ పెట్టుకోండి. ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో వాళ్ళందరూ కూడా నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా అప్లికేషన్కి జతపరిచి, డీడీ కూడా జతపరిచి అప్లికేషన్ అయితే కడపలో ఉన్నటువంటి ఆర్డిఎం అండ్ హెచ్ఎస్ ఆఫీస్లో అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ నోటిఫికేషన్ డీటెయిల్స్. మీ కంప్లీట్ నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. ఎలిజిబిలిటీ ఉంటే అప్లికేషన్ పెట్టుకోండి. ఇలాంటి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ అనేవి ఇంకా రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది. ఏ నోటిఫికేషన్ వచ్చినా ఛానల్లో చెప్పడం జరుగుతుంది. రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching. ఈ ఉద్యోగాలకి ఎంపికైతే 32,670 రూపాయల పెర్ మంత్ శాలరీ ఇవ్వడం జరుగుతుంది.